అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ కి భారీ నష్టం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా రేపు ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. అయితే రేపు రాత్రి 9:30 వరకు పడే బెనిఫిట్ షోతో ఈ సినిమా విడుదల కాబోతోంది. అయితే ఓవైపు ఈ సినిమా విడుదలకు నిర్మాతలు సన్నాహాలు చేసుకుంటుండగా, మరోవైపు నిన్న హైదరాబాద్లో జరిగిన సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ ప్రస్తావన చేయకపోవడంతో జనసేన నేతలు, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో రేపు విడుదలయ్యే పుష్ప 2 సినిమాను అడ్డుకుంటామని కృష్ణా జిల్లా గన్నవరానికి చెందిన జనసేన నేత చలమశెట్టి రమేష్ బాబు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ మేరకు అల్లు అర్జున్కు ఆయన అల్టిమేటం ఇచ్చారు. అల్లు అర్జున్ రేపటిలోగా చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబుకు క్షమాపణలు చెప్పాలని రమేష్ బాబు డిమాండ్ చేశారు. లేకుంటే పుష్ప 2 చిత్రాన్ని జనసైనికులు, మెగా అభిమానులు అడ్డుకుంటామన్నారు. అల్లు అర్జున్కు మదమెక్కి అహంతో మెగా కుటుంబానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడని జనసేన నాయకుడు చలమశెట్టి రమేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెగా ఫ్యామిలీని టచ్ చేస్తే ఏం జరుగుతుందో చేసి చూపిస్తామని హెచ్చరించారు. గత ఎన్నికల్లో మెగా కుటుంబానికి వ్యతిరేకంగా వ్యవహరించారని, ఇప్పుడు తాము సైలెంట్గా ఉండలేమని తెలిపారు. పద్ధతి మార్చుకోవాలని అల్లు అర్జున్కు ఆయన సూచించారు.